శోభన్ బాబు చిత్ర విశేషాలు. అభిమన్యుడు పంతొమ్మిది వందల అరవై ఐదులో వీరాభిమన్యు చిత్రంతో హీరోగా ప్రారంభమైన హీమ్యాన్ నట జీవితంలో ఆ చిత్రం విడుదలైన ఇరవైవ సంవత్సరంలో విడుదలైన చిత్రం అభిమన్యుడు సెప్టెంబర్ ఏడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నాడు విడుదలైనది. అభిమన్యుడు చిత్రం అత్యధికంగా హైదరాబాద్ సంధ్యా థర్టీ ఫైవ్ ఎంఎం ఏసీలో నలభై ఎనిమిది రోజులు డైరెక్ట్గా ప్రదర్శింపబడి మంచి కలెక్షన్స్ ఉండగానే మరో నటభూషణ చిత్రం భార్యామణి కొరకు షిఫ్ట్ చేశారు. షిఫ్ట్ మీద హైదరాబాద్లో వంద రోజులు ప్రదర్శింపబడినది. తెలుగు చలనచిత్ర చరిత్రలో అపూర్వం, అనితర సాధ్యం. అభిమన్యుడి చిత్రానికి మాత్రమే దక్కిన అనితర సాధ్యమైన రికార్డు. ఒక చిత్రం విడుదలైన వన్ విడుదలై వంద రోజులు ప్రదర్శింపబడిన మూడేళ్లకే, సరిగ్గా చెప్పాలంటే ముప్పై నాలుగు నెలల తర్వాత మళ్ళీ విడుదలై మళ్ళీ వంద రోజులు ప్రదర్శింపబడటం తొంభై నాలుగేళ్ల తెలుగు చలనచిత్ర చరిత్రలోనే అపూర్వం, అనితర సాధ్యం. అభిమన్యుడి చిత్రం జూన్ పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై ఏడు నాడు మళ్ళీ విడుదలై వంద రోజులకు పైగా ప్రదర్శింపబడి ఈ సంచలన రికార్డు సృష్టించినది. అభిమన్యుడి చిత్రం విశాఖపట్నంలో ఉదయం ఆటలలో వంద రోజులు ప్రదర్శింపబడినది. తెలుగు చలనచిత్ర చరిత్రలో అపూర్వం. ఒక పాటకు ఇరవై ట్యూన్స్ కట్టడం అభిమన్యుడి చిత్రంలోని సూర్యుడు చూస్తున్నాడు పాటకు మాత్రమే జరిగినది. సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నెలలో అప్పటి టాప్ ఏడుగురు హీరోలు సినిమాలు విడుదలయ్యాయి. నటభూషణ, నట సామ్రాట్, నటశేఖర, రెబల్ స్టార్ నటకిషోర్ చిరంజీవి, యువరత్న బాలకృష్ణ, కలెక్షన్ కింగ్ మోహన్ బాబు చిత్రాలు విడుదలయ్యాయి. కానీ ఆ వాటన్నిటిలో హైదరాబాద్ మెయిన్ థియేటర్లో మొదటి వారం ప్రదర్శింపబడిన ఇరవై తొమ్మిది ఆటలకు ఇరవై తొమ్మిది ఆటలు హౌస్ఫుల్ అయి రికార్డ్ సృష్టించిన చిత్రం అభిమన్యుడు. అభిమన్యుడు చిత్రం హైదరాబాద్ సంధ్యా థర్టీ ఫైవ్ ఏసీలో మొదటి వారం లక్షా నలభై వేలకు పైగా వసూలు చేసినది. అభిమన్యుడు చిత్రం నలభై ఎనిమిది రోజులకి ఐదు లక్షల ఇరవై నాలుగు వేలు వసూలు చేసి ఇలా యాభై రోజులు యాభై రోజుల లోపే హైదరాబాద్ మెయిన్ థియేటర్లలో ఐదు లక్షలకు పైగా వసూలు చేసిన ఆరు చిత్రాలు గల తొలి హీరోగా శోభన్ బాబును నిలబెట్టినది.